హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? I hope అందరు బాగున్నారు అనుకున్నా. నేనైతే చాలా బాగున్నానండి. సో ఈరోజు వచ్చేసి వ్లాగ్, ఈరోజు అంటే రోజు కాదు. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. సో ఈరోజు నైట్ వ్లాగ్ స్టార్ట్ చేస్తున్నాను. నైట్ అరౌండ్ ఎయిట్ అవుతుంది. ఇప్పుడే పడుకున్నారు వాళ్ళైతే. సో నా పని అంతా నైట్ టైమే చేస్తాను ఎక్కువగా, ఎందుకంటే వాళ్ళతో అస్సలు అస్సలు అంటే అస్సలు కుదరదు. సో ఇప్పుడైతే నేను అంతా ఇల్లు గిన్నెలు తోమేసుకున్నాను. సో కొంచెం రైస్ వండాలన్నమాట. సో రైస్ కడుగుతున్నాను. సో మార్నింగ్ కొంచెం రైస్ ఉంది కాబట్టి వాళ్ళకి అది పెట్టేశాను. అంటే మధ్యాహ్నం వండాను అది. సో అది పెట్టేశాను, రైస్ విత్ కర్డ్, కొంచెం పప్పు పెట్టాను. సో అదైతే ఇంకా వాళ్ళకి సరిపోయింది. అండ్ ఇప్పుడు మా హస్బెండ్కి అయితే వండాలి. సో వండాలి. అండ్ సింగిల్ అయితే ఈరోజు గిన్నెలు లేవు, ఒకటే ఉంది. రోజు అయితే ఎన్ని గిన్నెలు తోమాను అనేది ఇప్పుడు ఆల్రెడీ తోమాను, అక్కడ పెట్టాను అనమాట. సో సో గిన్నెలు బుట్ట అవి కొనుక్కోవాలి, అసలు కుదరట్లేదు బయటకు వెళ్ళడానికి. అండ్ ఇప్పుడు ఇక్కడ బట్టలు కనిపిస్తున్నాయి కదా మీకు, ఇవి కనిపిస్తున్నాయా లేదో నాకు తెలియదు కానీ చీకట్లో ఉంది. సో ఇప్పుడు ఉతకాలి అవి. లిటరల్లీ ఎంత అవుతుందంటే టైం ఇప్పుడు ఎయిట్ అవుతుంది. సో అవన్నీ ఉతికి మళ్ళీ తడబట్టలు పెట్టి ఇల్లంతా తడిబట్ట పెట్టడం ఇప్పుడే చేస్తాను. మార్నింగ్ అస్సలు కుదరదు నాకు. సో వాళ్ళు పడుకున్నారు, చూపిస్తాను.
సో ఇక్కడ చూస్తున్నారా అసలు ఎలా పడుకుంటారంటే వీళ్ళు ముగ్గురు ఒకసారి పడుకుంటారు. వీళ్ళు పడుకునేటప్పుడు నాకు చాలా చూడాలనిపిస్తుంది. ఒకళ్ళు అటు ఒకళ్ళు ఇటు, మళ్ళీ ఎలా పడుకున్నామో మళ్ళీ కొంచెంసేపు చూస్తే ఆ పైన ఒకడు కింద ఒకడు అలా ఉంటారు. సో అలా ఉంటుంది అనమాట వీళ్ళతో.
చూ చూసారు కదా, సో వాళ్ళైతే పడుకున్నారు. సో నా పని ఇంకా స్టార్ట్ చేస్తాను. అండ్ చాలామంది నాకు ఒక రిక్వెస్ట్ నాది. సో చాలామంది చూస్తున్నారు బట్ ఒక్కరు కూడా లైక్ చేయట్లేదు. నా ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు ఒక సపోర్టబుల్గా ఉంటుంది, లైక్ చేసిన అండ్ మీరు కామెంట్ పెట్టినా నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. So please subscribe our channel and like, share, subscribe. ఈ మూడు ఎప్పుడు నేను ఎక్కువ చెప్పను, ఫస్ట్లో చెప్పేదాన్ని, మళ్ళీ ఇప్పుడైతే చెప్పట్లేదు. బట్ ఇప్పుడు చాలా తక్కువగా లైక్స్ వస్తున్నాయి. సో లైక్స్ వల్ల చాలామందికి రీచ్ అవుతుంది నా వీడియో అన్నది. సో మేబీ మీ ఇష్టమైతే మీకు ఇష్టమైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎప్పుడన్నా మీ పిల్లలు ఇలా చేశారండి, మొత్తం పాల డబ్బా ఇస్తే పాల డబ్బా నిప్పులు లోపలికి గెంటేసి మొత్తం పాలు వంపేస్తున్నాడు ఈ మధ్యలో. అసలు పాలు ఇవ్వాలంటేనే భయం వేస్తుంది. మొత్తం అంత ఎక్కడ పడితే అక్కడ కొన్ని తాగి మొత్తం వంపేస్తున్నాడు. సో ఇంకా రోజు ఎర్లీ మార్నింగ్ ఇంకా పడుకుని లేచాక సో ఇక్కడ చూపిస్తున్నాను. అప్పటికి చాలా సన్ చాలా చలి పెడుతుంది, మధ్యలో ఎండలు ఎక్కువ ఉండాలనిపిస్తూ ఉందన్నమాట. సో అప్పుడు చాలా ఎండ, సారీ చాలా చలిగా ఉంటుంది. బట్ ఎండలోకి వెళ్తుంటే అది ఏసీలో వెళ్ళినట్టు ఉందన్నమాట. అంత లైక్ ఎండాకాలం ఏసీలోకి వస్తే ఎంత హాయిగా అనిపిస్తుందో, చలికాలం ఎండలోకి వెళ్తే అంత హాయిగా అనిపిస్తుంది. సో ఇక్కడ ప్లాంట్స్ చూస్తున్నారు కదా, చాలా బాగుంటాయి కదా న్యాచురల్గా. నాకు ప్లాంట్స్ వల్ల ఆక్సిజన్ కూడా మంచిగా రిలీజ్ అవుతుంది. ఎక్కడ ప్లాంట్స్ ఉన్నాయని అన్నీ కొట్టేస్తున్నారు కదా, అండ్ చెట్లు కూడా ఉండలేదు చాలా వరకు. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా దొండకాయ అనమాట, దీన్ని ఏదో అంటారు, ఏదో దొండకాయ. సో చాలా టేస్టీగా ఉంటాయి. అండ్ ఇక్కడ చాలా ఉన్నాయి ప్లాంట్స్. ఆల్రెడీ ఒక వ్లాగ్లో మీకు షేర్ చేసుకున్నాను. సో అవి ఇవి వ్లాగ్స్ సారీ అవి ఇవి ప్లాంట్స్. ఇక్కడ చాలా పప్పాయి చూడండి ఎలా మండిపోయిందో, అది తినాలనిపిస్తుంది అనమాట. చెట్టు మీద ముగ్గుని చాలా తీగా ఉంటుంది.
సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, సో గార్డెన్లో అయితే అవన్నీ ఉన్నాయి. సో నా మాదైతే కాదు అది, సో ఓనర్స్ది. సో మేము ఎంత ప్రాబ్లమ్స్లో ఉన్నామని ఒక చెప్పాలనుకుంటున్నాను మీకు, మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మేబీ ఇది అందరికీ అందరు ఫేస్ చేస్తూ ఉంటారు ఈ ప్రాబ్లమ్స్ ఫైనాన్షియల్గా అది కూడా. సో ఏంటంటే మనం కొన్ని పరిస్థితులు బాగాలేక, అంటే మనకి సెట్ కాక సొంత ఇల్లు వదిలేసి రెంట్ హౌస్కి వస్తాము. సో వస్తామంటే ఉత్తినే వచ్చేయమండి ఎప్పుడు కూడా. అంటే కొంచెం మంది అనుకుంటారు వీళ్ళకి అన్నీ బాగున్నా అంటే హైజెనిక్గా ఉండాలి, ఏమంటారు రిచ్ లైఫ్ కావాలి అనుకుని బయటకు వచ్చేస్తారు అనేసి చాలామంది అనుకుంటారు. సో అది అది అనుకున్న వాళ్ళకి ఈ ఆన్సర్ అండి, నేను ప్రతి ఒక్కరికి చెప్తాను. అలా ఎవరైతే అనుకుంటారో సో వాళ్ళు మేము ఎందుకు వచ్చేసాం ఏంటన్నది సో చాలామందికి తెలీదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి రెంట్ కట్టడం ఎంత కష్టమో తెలుసండి. మాది వచ్చేసి ఫోర్ పాయింట్ ఫైవ్ అంటే four thousand five hundred and rent. And next వచ్చేసి మాకు వా కరెంట్ బిల్ అలా ఫైవ్ థౌజండ్ అవుతుంది. మెయింటెనెన్స్ ఎలా వచ్చేటప్పటికి నాకు కిడ్స్ ఉన్నారు, అది కూడా చిన్న పిల్లలు, వాళ్ళకి జలుబు, దగ్గు, జ్వరం, సో అవన్నీ వస్తూ ఉంటాయి. వాళ్ళని కూడా హాస్పిటల్ తీసుకెళ్ళాలంటే కనీసం కనీసం ఫీజే six thou five hundred five hundred thousand rupees అయిపోతాయి. మెడిసిన్స్ ఎంత కష్టం అంటే కనీసం టూ థౌజండ్ లేనిదే హాస్పిటల్కి వెళ్ళి తీసుకురాలేము. సో అటువంటి సిచ్యువేషన్లో కూడా మేము రెంట్ హౌస్కి ఎందుకు వచ్చాము అనేసి చాలామంది డౌట్ ఉంటుంది. సో అంత లేనప్పుడు మీరు అక్కడే ఉండొచ్చు కదా సొంత హౌస్లో, ఎందుకు రెంట్ హౌస్కి రావడం అనేసి అనుకుంటారు. సో కొన్ని పరిస్థితులు బాగాలేదు అన్నప్పుడు రావాల్సి వస్తుందండి. సో ఎంత సఫర్ అవ్వాలి. సో అందుకే అన్నీ కూర్చుంటే మనం ఎక్కడ కూర్చున్నా
ఏమంటారు, ఎక్కడున్న వాళ్ళు అక్కడే ఉంటే కష్టం కదండి. సో కొన్ని మనం బయటకు వచ్చినప్పుడు కొన్ని స్ట్రగుల్స్ ఉంటాయి, లైఫ్ అన్నది స్ట్రగుల్స్ అన్నీ ఉంటాయి. సో అలా అనేసి చిన్నపిల్లలతో మనం ఎక్కడికి వెళ్ళలేం కదా, మనం బయటికి వెళ్ళి జాబ్ చేయలేం, బయటికి వెళ్ళి పని చేయలేం, ఏం చేయలేం కాబట్టి సో కొన్ని ఉంటాయి. సో సో ఫైనాన్షియల్గా అన్నీ ఉంటేమో, సో ఫైనాన్షియల్గా అన్నిట్లో వెల్ సెటిల్ ఉన్న వాళ్ళకేమో హెల్త్ బాగోదు, అన్నీ బాగున్న వాళ్ళేమో హె ఫైనాన్షియల్గా చాలా ఇబ్బంది పెడతారు. సో మాకు మంత్ వచ్చేటప్పటికి భయం వేస్తుంది అనమాట లిటరల్గా. సో ఎందుకంటే సో నేను ఒక్క మా హస్బెండ్ ఒక్కరే తన సాలరీతో ఎంత వస్తాయండి, మావి ట్వంటీ థౌజండ్ వచ్చినా ఎంత కష్టం తెలుసా మాకు ఫైనాన్షియల్గా. మాకు మెయింటెనెన్స్కే అయిపోతుంది ఎయిటీన్ థౌసండ్ నైన్టీన్ థౌసండ్ అలా. ఎందుకంటారు అన్నీ మాకు ఇక్కడ రెంట్ కట్టాలి అని మాకు షాప్, అది కూడా మొబైల్ సర్వీస్ షాప్ ఉందని తెలుసు, మీకు తెలుసో తెలీదో తెలియదు కానీ నేను ఎప్పుడో ఫస్ట్లో చెప్పాను. సో షాప్ అనమాట, అక్కడ రెంట్ కట్టాలి, అక్కడ కరెంట్ బిల్ కట్టాలి, ఇక్కడ కరెంట్ బిల్ కట్టాలి, ఫీజు కట్టాలి. ఫీజు లిటరల్లీ చాలా ఎక్కువ, ఫార్టీ థౌజండ్ అలా అయిపోతుంది ఫర్ ఇయర్కి. అండ్ ఇంకా బస్సు, బస్సు కాదు కాబట్టి ఆటో. సో అంత సఫర్ అవుతామండి మేము, చాలా సఫర్ అవుతాము. సో ఏదో నేను యూట్యూబ్ చేస్తున్నాను, శాలరీ వచ్చే వచ్చేస్తుంది, వీళ్ళకేంటి డబ్బులు వస్తాయి, డబ్బులు బోల్డ్ అని ఉన్నాయేమో అనేసి మాకు చాలా అప్పే ఉంది చెప్పాలంటే. మేము ఏదో చేసి కాదు, ఫైనాన్షియల్గా తినడానికి, ఉండడానికి, హాస్పిటల్కి చేసిన అప్పే ఉందండి వన్ పాయింట్ ఫైవ్ అంటే వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ మాకు అప్పే ఉంది. అండ్ ఇప్పుడు లిటరల్లీ మేము అంటే ఎప్పుడు షేర్ చేసుకుందాం అనుకోలేదు, ఎందుకంటే ఇది ఒక సోషల్ ప్లాట్ఫామ్, ఎందుకంటే చాలామంది చూస్తారు. సో ఎందుకు ఫైనాన్షియల్గా అవి చెప్పుకోవడం పర్సనల్ విషయాలు అనేసి అనుకున్నాను. బట్ నాకేమనిపించిందంటే మీరు ఇంతగా సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి సో why not అన్నీ షేర్ చేసుకుంటే మన లైఫ్లో ఏమేం జరుగుతున్నాయి, ఏంటి మనం ఎలా ఉంటాము, సో ఏంటన్నది అన్నీ షేర్ చేసుకోవాలని అని నేను ఒక డిసిషన్ తీసుకున్నాను. అండ్ ఇప్పటి నుంచి అయితే నా లైఫ్లో ప్రతిదీ కూడా చెప్తున్నా, struggles whatever I faced, మేమేం ఫేస్ చేస్తున్నాం. ఇది ఎందుకు చెప్పాలనిపించింది అంటే చాలామంది అనుకుంటున్నారు కాబట్టి వీళ్ళకేంటి అన్నట్లు ఫీ అవుతున్న అనుకో అనుకుంటున్నారు. సో దానికి నేను నా వీడియోస్ చాలామంది చూస్తారు కాబట్టి, సో అనుకున్న వాళ్ళు కూడా చూస్తారు కాబట్టి ఈ వీడియో నేను చేస్తున్నాను. అలా అని కాదండి, చాలా ఎవ్వరు కూడా ఎవరిని కూడా అలా తక్కువగా ఎక్కువగా అనుకోండి. వాళ్ళు అంటే వీళ్ళకి హైజెనిక్ కావాలి అండ్ రిచ్గా ఉండాలనుకుంటున్నారు, బయటకు వెళ్ళిపోయారు అందుకే వీళ్ళకేంటి డబ్బు, కొంచెం మంది ఉంటారు వాళ్ళు తెలిసిపోతారు కదండి. సో వాళ్ళు డబ్బున్న వాళ్ళు మా దగ్గర డబ్బు ఉందని చెప్తారు కానీ లేదని చెప్పరు. అంటే వాళ్ళు వాళ్ళు అంటే వాళ్ళ లైఫ్ స్టైల్ ఏంటో తెలుస్తుంది, వాళ్ళు ఎలా ఉన్నది. మా చాలా దారుణం, మేము త్రీ కిడ్స్ని వాళ్ళకి హెల్తీ ఫుడ్ పెట్టి ప్రతిదీ కూడా న్యూట్రియన్స్ ఇవ్వాలి, ప్రతిదీ కూడా లైక్ ఎంత బిల్ అవుతుంది అంటే చాలా bill, water bill, current bill, rent, milk bill, చాలా అయింది చాలా. మేమైతే సేవింగ్స్లో అయితే ఇప్పుడు లేము, మేము క్రెడిట్లో లేము, కానీ మేము చాలా డెబిట్లో ఉన్నామండి. సో చాలా అప్పులతో ఉన్నాము. చాలామంది please don't judge anyone, like వాళ్ళ పర్సనల్ లైఫ్ ఏంటో మీకు తెలియదు కాబట్టి don't judge anyone, okay. So నా వ్లాగ్ అనేది ఇంకా మొదలవుతుంది, చూస్తూ ఉండండి. మేబీ మీకు హర్ట్ నా పర్సనల్ విషయాలు షేర్ చేసుకుంటున్నాను నేనైతే, మీరు రాంగ్ అయితే ఎప్పుడు తీసుకోకండి. సో ఇది చెప్పాలనిపించింది ఎందుకో. సో నాకు ఇప్పుడైతే మాకు డేట్ ఈరోజు సిక్స్త్, ఇంకా టూ డేస్లో మేము రెంట్ పే చేయాలి. సో మా దగ్గర సింగిల్ రూపీ కూడా లేదు ప్రజెంట్. సో మేబీ ఎలా ఉంటుందో తెలీదు. సో ఫస్ట్ కాబట్టి ఇవ్వాలి. సో చూద్దాం ఎలా ఉంటుందో లైఫ్. మేబీ నాకు తెలిసి ఈ మంత్ యూట్యూబ్ చా సాలరీ వస్తుంది అనుకుంటున్నాను నేను. I hope it's will come. Please support చేయండి నన్ను. అండ్ మీ సపోర్ట్ నాకు చాలా వాల్యుబుల్, because of చాలా వాల్యుబుల్ అంటే చాలా వాల్యుబుల్. మమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి ఇలాగా, ఎందుకంటే ఒక్క రూపీ నేను కష్టపడిన ఫలితం ఉండాలి. ఒక్క రూపాయి వచ్చినా, సింగిల్ రూపాయి వచ్చినా నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. Because నేను కష్టపడింది నాకు అన్నట్టు నేను ఫీల్ అవుతాను. అండ్ నా వీడియోస్ కానీ మీకు నచ్చుంటే చిన్న వ్లాగ్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Until then bye bye.